శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట 2023వ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటంటే, ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువులు నలుగురు ఈ సంవత్సరం వారి వారి స్థానాలను మార్పు చెందించడం అనేటువంటిది జరుగుతోంది. దీనివల్ల వృషభ రాశి వారి జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మూడు రకాల అద్భుతమైనటువంటి శుభాలు జరగబోతున్నాయి, మంచి అవకాశాలు రాబోతున్నాయి, గొప్ప స్థితికి వెళ్ళబోతున్నారు. కానీ మూడు రంగాల్లో మాత్రం, మూడు విషయాల్లో మాత్రం కొంత ఇబ్బంది పడబోతున్నారు. అవి ఏమిటి అనేటువంటిది ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ జన్మ నక్షత్ర పాద వివరాలు, జనన తేదీ వివరాలు తెలియనటువంటి వాళ్ళు చేయవలసింది ఏమిటంటే, మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం కనుక ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి వాటిల్లో ఏ ఒక్కటున్నా కూడా మీరు వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఈశ్వర్, ఊహ, ఏడుకొండలు, ఓబులేసు, వాణి, వీణ, వెంకటేశ్వరరావు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక మూడు రకాల అంశాల్లో చాలా అద్భుతంగా ఉందన్నాం. మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే వాటిల్లో మొట్టమొదటిది పిల్లల విషయం. అంటే సంతానం లేనటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం సంతాన యోగ్యత కలుగుతుంది. అది కూడా మరి ముఖ్యంగా ఎవరికైతే సంతానం గతంలో పుత్ర సంతానం లేదో వారికి ఈ సంవత్సరం పుత్ర సంతానం కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అది కూడా ఏప్రిల్ 22, 2023 లోపల, అంటే మే నెల లోపల ఎవరైతే సంతానాన్ని పొందుతారో వారికి పుత్ర సంతాన యోగ్యత పుష్కలంగా ఉంది. ఇక ఇదొక మంచి పరిణామం. ఆల్రెడీ పిల్లలు పుట్టినటువంటి వృషభ రాశి వారికి పుత్ర సంతాన విషయంలో మంచి శుభవార్తలు వినడం, వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడటం జరుగుతుంది. పిల్లల్లో ఒకళ్ళ యొక్క స్థితి చాలా ఉచ్చ స్థితికి వెళుతుంది. అంటే సంతానపరమైనటువంటి అంశాల్లో చాలా బాగుంది.
ఇక రెండవ అంశం ఏమిటంటే, వృషభ రాశి వారికి చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం ఇబ్బందిగా ఉంది, కొన్ని రంగాల వాళ్ళకి చాలా బాగుంది. అవేమిటనేది మనం ఇప్పుడు ఈ విషయంలో తెలుసుకుందాం. మొట్టమొదట సినిమా రంగం, మీడియా రంగం, టీవీ రంగం, కళాకారులు, కవులు, రచయితలు, గాయకులు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళకి ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, వాళ్ళు చేసేటువంటి ప్రాజెక్ట్స్లో కానీ మంచి పేరు, అవార్డులు, ధనం అన్నీ కూడా లభించే పరిస్థితి ఉంది. మరి వృషభ రాశి రాజకీయ నాయకుల విషయానికి వస్తే మాత్రం దశమ స్థానంలో ఉన్నటువంటి శని ఇక్కడ 2023 18 జనవరి నుంచి మకర రాశిలోంచి కుంభరాశిలోకి, వృషభ రాశి నుంచి 10వ స్థానంలోకి ప్రవేశించి సంవత్సరం అంతా సంచరించడం జరుగుతోంది. శని దశమ కేంద్రంలో, కుంభంలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణంలో మంచి స్థితిలో ఉన్నాడు. వృషభ రాశికి రాజయోగకారకుడు, అంటే మంచి స్థితే వస్తుంది. వచ్చినటువంటి మంచి స్థితిని రాజకీయ నాయకులు నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి నిలబెట్టుకోలేక ఏం జరుగుతుంది అంటే కొన్ని రకాల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా IT raids, ED raids, ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు, ప్రతిపక్షాల నుంచి ఒత్తిళ్ళు, అధికార పార్టీ నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి. కొంతమంది రాజకీయ నాయకులకి మాత్రం స్త్రీ మూలక వివాదాలు, ఇబ్బందులు, స్త్రీల వల్ల కలహాలు, వాళ్ళ వల్ల ఈ రాజకీయ నాయకుల కెరీర్ పాడవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి గనక ఈ సంవత్సరం కాస్త స్త్రీల విషయంలో వృషభ రాశి వారందరూ కూడా, ముఖ్యంగా వృషభ రాశి పురుషులు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయంగా సూచించడం అయింది. ఇక మూడో విషయం ఏంటంటే ఆదాయం 14 ఉంది, వ్యయం 11 ఉంది. అంటే ఆదాయం చాలా ఎక్కువ ఉంది, వ్యయం కూడా ఉంది కానీ తక్కువే ఉంది. అంటే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనం 2-3 దారుల్లో వచ్చి చేరడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఇక్కడ కాస్త గమనిస్తే ఖర్చు కూడా 11 ఉంది, అంటే ఖర్చు కూడా ఎక్కువే ఉంది. ఈ ఖర్చు అవ్వడం వల్ల కుటుంబ పరంగా అవుతోందా, మన సొంత ఖర్చుల రీత్యా అవుతోందా, అనవసరమైన ఖర్చులు అవుతున్నాయా అనేటువంటిది ఏమాత్రం పాలుపోని పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం విషయంలో బాగున్నప్పటికీ వ్యయం ఎక్కువగా ఉంది, డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవుతుంది. మరి మరింత ఆదాయాన్ని పెంచుకోవటానికి వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఒక అద్భుతమైన పరిష్కారం ఒకటి చెప్తాను. అదేమిటంటే వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు పరిపాలించేటువంటి వారం శుక్రవారం. శుక్రవారం వీలైతే శుక్రహోరలో లక్ష్మీదేవి పూజ చేయండి. అది కూడా తెల్లటి కలువ పూలతో గనక లక్ష్మీదేవిని పూజ చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక్కడ శుక్రహోర అంటే దాదాపుగా ఉదయం సూర్యోదయం నుంచి 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఉంటుంది. ఆ సమయంలో చక్కగా తలస్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించి శుక్రవారం నియమాలు పాటించి సాయంత్రం ఉపవాసం ఉండి ఉదయం పూట లక్ష్మీదేవిని తెల్లటి కలువ పూలతో పూజించేటట్లయితే వృషభ రాశి వారికి అఖండ ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. ఇది మరొక ముఖ్యమైన విషయం. ఇక తర్వాత విషయం ఏంటంటే, ఈ వృషభ రాశి వారికి సన్మానం 6, అవమానం 1. 10 మందిలో 6 మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానిస్తారు, గొప్పగా చూస్తారు, పొగుడుతారు. 10 మందిలో మీ యొక్క పేరు మారుమోగిపోతుంది. కానీ రహస్య శత్రువుల్లో ఒక్కళ్ళు, అందున మీ స్నేహితులుగా ఉండి గతంలో ఇప్పుడు శత్రువులుగా మారినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పనిగట్టుకుని వెన్నుపోటు పొడవడానికి ఏమాత్రం వెనుకాడరు. మీ చాటున మీ గురించి చెడ్డగా మాట్లాడటం, మీ ఇమేజ్ని డ్యామేజ్ చేసేటట్లుగా ప్రవర్తించటం, మీ యొక్క లూప్ లైన్స్ బయట పెట్టడం, ఇటువంటివన్నీ చేసి మిత్రద్రోహానికి ఒడిగట్టడం, అనవసరమైనటువంటి ద్రోహం చేయడం అనేటువంటిది చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఇక చివరి విషయం ఏంటంటే, ఈ వృషభ రాశి వారికి, అవివాహితులకి కొంచెం వివాహం అవ్వాలి అంటే ఈ సంవత్సరం గట్టి ప్రయత్నాలు చేయాలి. అది కూడా ఏప్రిల్ మే లోపల గనక ప్రయత్నాలు చేసేటట్లయితే ప్రయత్నాలు కొంతవరకు సుముఖంగా ఉంటాయి. ఆ తర్వాత కొంత ఇబ్బందికరంగా సాగే పరిస్థితి ఉంటుంది. ఈ సంవత్సరం కోర్టు కేసుల రీత్యా, ఆస్తి తగాదాల రీత్యా, పూర్వీకుల నుంచి వచ్చేటువంటి సంక్రమించేటువంటి ఆస్తుల రీత్యా కొంత ఘర్షణపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. వాటిలో మీరు గెలవడం అనేటువంటిది కొంచెం కష్టంగా మారుతుంది. మధ్యవర్తి పరిష్కారాల్లో పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు కూడా మీ పట్ల నిర్దయగా, అనవసరంగా అన్యాయం వైపు నిలబడి మీదే అన్యాయం అని వాదించటం మానసిక క్షోభకి కారణమవుతుంది. ఇటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం వృషభ రాశి వారికి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చేటట్లయితే వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా చండీ హోమం జరిపించుకోండి, అమ్మవారిని అర్చించండి, శ్రీచక్ర నవావరణార్చన కానీ అమ్మవారి పూజ కానీ ఏదన్నా మీకు అందుబాటులో ఉన్నటువంటిది చేయటం, శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని కానీ అలాగే లలిత అమ్మవారిని కానీ సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు చేసేటట్లయితే శత్రుశేషం అనేటువంటిది తొలగిపోతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎవరైతే నూతన గృహ యోగ్యత కోసం కలలు కంటారో, ఎవరైతే నూతనంగా స్థలాలు, పొలాలు, స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కానీ నేను చెప్పినటువంటి టైం డ్యూరేషన్లో మాత్రం వీలైనంత వరకు చేయవద్దు. అదేంటంటే జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 18వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయంలో ఎటువంటి వీలైనంత వరకు ఎటువంటి గృహాలు కానీ, వాహనాలు కానీ, స్థిర చరాస్తులు కానీ కొనుగోలు చేయకుండా ఉండటమే మంచిది. ఒకవేళ కొనుగోలు చేయవలసిన పరిస్థితే కనుక ఉంటే కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి, మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన, తమలపాకులతో అర్చన చేయించి మంగళవార నియమాలు పాటించిన తర్వాతనే స్థిర చరాస్తులు ఈ సమయంలో కొనుగోలు చేయండి. మిగతా సమయం అంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. లాభాలు పెరుగుతాయి, టర్నోవర్ కూడా పెరుగుతుంది. ఇవన్నీ బాగున్నాయి. కానీ 2-3 ఇబ్బందులు కూడా చెప్పాం. ఇప్పుడు ముఖ్యమైన 2 ఇబ్బందులు చెప్పబోతున్నాను. వాటిల్లో ఏమిటంటే మీ ఆరోగ్యం కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ కాస్త ఇబ్బంది పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. బీపీ వంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలైతే థైరాయిడ్ వంటి సమస్యలు, గర్భ సంబంధమైనటువంటి సమస్యలు, కొన్ని గట్టి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అది కూడా నేను చెప్పినటువంటి సమయంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే జూలై 1, 2023 నుంచి 18 ఆగస్టు 2023 వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఏదైనా సరే అనారోగ్య సూచనలు కనుక వృషభ రాశి స్త్రీలకైనా పురుషులకైనా కొద్దిగా గోచరించినా కూడా వెంటనే వైద్య సలహా సంప్రదింపులు చేయండి. తగిన శాంతి పరిహార క్రియలు శనికుజులకు చేయండి. చేసి మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు కనుక రాకపోయేటట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణులతో మృత్యుంజయ జపాన్ని చేయించి తీర్థం తీసుకోండి. తీసుకునేటట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారు. ఈ సంవత్సరం తప్పనిసరిగా వృషభ రాశి వారందరికీ మిత వ్యాయామం అవసరం. లేకపోతే ఒబెసిటీ, థైరాయిడ్, బీపీ, షుగరు, రక్త సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్, 45, 55, 60 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి, ముఖ్యంగా 50 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీ పురుషులకి ఇటువంటి మోకాళ్ళ నొప్పులు, అలాగే కిడ్నీలకి గుండెకి సంబంధించినటువంటి లివర్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరం ఎటువంటి పరిస్థితుల్లోనూ సత్త వ్యసనాల్ని ప్రయత్నపూర్వకంగా వదిలివేయాలి. ఇది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ సంవత్సరం కొంత అనారోగ్య సూచనలు బలంగా వచ్చే అవకాశం ఉంది. కనుక స్త్రీ అలాగే మద్యం, వీలైనంత వరకు మాంసం ఇటువంటివన్నీ కూడా వదిలివేయడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, లాయర్స్కి బాగుంది. వీళ్ళందరిలోకి కూడా డాక్టర్స్కి చాలా బాగుంది. వాళ్ళ యొక్క పరిస్థితి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇంజనీర్లు, లాయర్లు, మిగతా స్వయం వృత్తులు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రం కొంత శ్రమ తప్పదు. శ్రమ అధికం, ఫలం స్వల్పంగా ఉంటుంది. అంటే ఎక్కువ కష్టపడతారు, తక్కువ ఫలితం వస్తుందని అర్థం. ఇక వృషభ రాశి స్త్రీలు ఈ సంవత్సరం తప్పనిసరిగా నూతనంగా గృహం కానీ, వాహనం కానీ, స్వర్ణ ఆభరణాలు కానీ, విలువైన వస్తువులు కానీ, వజ్రాభరణాలు కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి దాన్ని జూలై, ఆగస్టు నెలల్లో మాత్రం అజాగ్రత్త మూలంగా చేజార్చుకోవద్దు. విలువైన డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పెట్టుకోండి. మీ మతిమరుపు వల్ల కానీ లేదా అజాగ్రత్త వల్ల కానీ చేజారిపోయే అవకాశం ఉంది. కనుక ఈ విషయంలో కాస్త వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ప్రభుత్వ రంగ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంది. కానీ ఆర్థిక పరమైన అంశాల్లో మాత్రమే బాగుంది. టీఏలు, డిఏలు రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. కానీ అవినీతి శాఖ అధికారుల వారి నుంచి కొంత రైట్స్ జరగటం కానీ, ఇటువంటి నిందలు పట్టడం కానీ, పై అధికారుల నుంచి కొంత గవర్నమెంట్ నుంచి ప్రెషర్స్ పట్టడం కానీ ఇట్లాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి జరిగినప్పుడు మీ వ్యక్తిగత జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని ముఖ్యంగా జరిపించుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. సహజంగానే స్థిరమైన మనస్తత్వం, దాతృత్వపు గుణం, పొగడ్తలకి పొంగిపోకుండా, విమర్శలకి కుంగిపోకుండా, మంచి స్టెబిలిటీ ఆఫ్ మైండ్, స్థిరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వృషభ రాశి వారికి నేను చెప్పినటువంటి సమయంలో మాత్రం కొంత అనిశ్చిత పరిస్థితి ఏర్పడుతుంది. మరి కలిసొచ్చే నెలలు ఏమిటి అంటే నవంబర్, డిసెంబర్ నెలలు మాత్రం వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఏప్రిల్ 22వ తేదీ వరకు, అంటే ఏప్రిల్ తారీఖు, ఏప్రిల్ నెల వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెల, ఈ 4 నెలలు చాలా బాగుంది. నవంబర్, డిసెంబర్ నెలలు ఇంకా అద్భుతంగా ఉన్నాయి. బాగోని టైం అంతా ఎప్పుడు ఉంది అంటే జూలై 1 నుంచి ఆగస్టు 18 వరకు ఉంది. ఈ సమయంలో తగినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. వస్త్ర వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అలాగే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ చేసేటువంటి వాళ్ళు, ఆడవాళ్ళకి సంబంధించిన 1 గ్రామ్ గోల్డ్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. మీ వ్యాపారం టర్నోవరు బాగా పెరుగుతాయి. ఇవన్నీ వృషభ రాశి వారికి చెందినటువంటి కొన్ని అంశాలు. ఇకపోతే జీవితంలో ఎన్నో కష్టనష్టాలకి ఓర్చుకొని, సుఖదుఖాలకి తట్టుకొని ఎంతో ఉన్నత స్థితికి వచ్చినటువంటి వృషభ రాశి వారికి చిట్ట చివరిగా నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏమిటంటే, ఈ సంవత్సరం కూడా మీకు కొంతకాలం అదృష్టం, కొంతకాలం దురదృష్టం. మంచి ఉచ్చస్థితికి జీవితం జాతకం వెళుతుందనుకున్నటువంటి సమయంలో అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కొంతకాలం వెలుగు, కొంతకాలం చీకటి, ఇటువంటివి తరచుగా అదృష్టం మీతో దోబూచులాడుతోంది. ఈ సంవత్సరం నిరంతర అదృష్టాన్ని పొందడం కోసం వృషభ రాశి వారు మీరు చేయవలసిన పని ఏమిటంటే గురుబలాన్ని పెంపొందింప చేసుకోండి. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. ఐశ్వర్య ప్రాప్తి కొరకు నేను ఇందాక చెప్పినటువంటి లక్ష్మీ పరిహారాన్ని తప్పనిసరిగా చేయండి. ఇలా చేస్తే అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. చిట్ట చివరిగా వృషభ రాశి వారికి చెప్పదగిన చిట్కా ఏమిటంటే, మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మీ మీ ఆర్థిక స్థితి సహకరించినంత వరకు స్వర్ణ ఆభరణాలని ధరించండి. స్వర్ణం అనేటువంటిది అదొక లోహం. దాని విలువ ఎంత అనేది పక్కన పెడితే అది గురువు యొక్క లోహం కనుక గురు బలాన్ని పెంపొందింప చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా స్వర్ణాన్ని ధరించాలి. ధరిస్తే గురుబలం పెరుగుతుంది, శనిచ్చేటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. కనుక నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియలను గమనించి వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.